ఐగుప్తులో ఉంటున్న రథాలు, ఐగుప్తులో ఉంటున్న గుర్రములు, ఐగుప్తులో ఉంటున్న రాజు, ఐగుప్తులో ఉంటున్న సైన్యము, ఆ మాట వింటే చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ ఆందోళన, భయం కలుగుతుంది. ఎందుకంటే అక్కడ శరీర బలం ఉంది, కండ బలం ఉంది, అధికార బలం ఉంది, ఆర్థిక బలం ఉంది, అధిక బలం ఉంది, బంధువు బలం ఉంది, గుండె బలం ఉంది, రథాల బలములు ఉన్నాయి, గుర్రము యొక్క బలాలు ఉన్నాయి. ఐగుప్తు ప్రక్కనే యెహోవా ప్రజలున్నారు, సర్వశక్తి గల ప్రజలున్నారు, దేవుని ప్రజలున్నారు. ఆ ప్రజలు పగలంతా పనిచేసి రాత్రి వేళ తమ దేవుడైన యెహోవాకి ఏం చేసేవారట? ప్రార్థనలు చేశారు. దేవుడు వారి ప్రార్థన విన్నాడు. దేవుడు వారి కష్టాన్ని చూశాడు. దేవుడు వారి యొక్క కష్టమును చూసి, వారి శ్రమను చూసి, వారి బాధను చూసి, వీరిని ఎలాగైనా ఈ రాజు చేతిలో నుంచి, ఈ రాజు యొక్క బలము చేతిలో నుంచి, ఈ ప్రజల యొక్క బలము చేతిలో నుంచి తమ ప్రజలు విడిపించాలని దేవుడు ఒక వ్యక్తి కొరకు ఎదురు చూసినప్పుడు ఆ వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ వ్యక్తిని దేవుడు పిలుచుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే మోషే. దేవునికి స్తుతి కలుగును గాక.